Borabanda police station పరిధిలో నివాసం గత కొన్ని రోజులుగా ఉంటున్న పాత ఇళ్లను తొలగించి వాటి స్థలంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇప్పిస్తామని బాధితులకు ఎమ్మెల్యే హామీ ఇవ్వడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ ఎంపిక జాబితాలో పేరు రాపించి డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తానని పలువురితో ఎమ్మెల్యే మనిషిగా చేరు చెప్పుకునే విజయసింహ బోరబండ టీఆర్ఎస్ నాయకుడు ఐదు లక్షలలో వసూలు చేసినట్టు బాధితులు వాపోయారు. డబ్బులు ఇవ్వమని అడిగినందుకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయంటూ బాధితులు వాపోతున్నారు. మరో ఇరవై మంది దగ్గర కూడా లక్షలు వసూలు చేశాడని స్థానికులు తెలియజేశారు. అతడిని ఖచ్చితంగా శిక్షించి తమ డబ్బులు తమకు ఇప్పించి డబుల్ బెడ్రూమ్ నుంచి న్యాయం చేయాలంటూ బోరబండ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు ఇచ్చారు.
సినిమాని మాకు దగ్గర
మా లిస్ట్లో పేరు ఎక్కిస్తా అని అరవై వేల రూపాయలు నా దగ్గర తీసుకున్నాడు. అది ఎక్కడ మన సైడ్ త్రీ హోటల్ ఉంది కదా, లీస్ట్లో నా పేరు రాలే. కూలగొట్టేటప్పుడు నేను లేను, నా ఇల్లు కూలగొట్టేటప్పుడు నేను లేను. కమలానగర్ జూబ్లీహిల్స్ ఇల్లు కూలగొట్టేటప్పుడు నేను లేను, డెలివరీకి హాస్పిటల్లో ఉన్నా. లీస్ట్లో నా పేరు రాయలేదు. నా లీస్ట్లో నా పేరు రాలేదని చెప్పేసి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే విజయసింహ చెప్పి నంబర్ తీసుకొని నా నంబరు నేను ఎక్కిస్తా అమ్మా అని చెప్పేసి నా దగ్గర నుంచి ఎనభై వేల రూపాయలు తీసుకున్నాడు. తీసుకొని లీస్టు ప్లస్ మొత్తం లీస్టు ఫైల్ అన్నీ తీసుకొని నన్ను సంవత్సరంన్నర తిప్పించిండు. ఇప్పుడు ఫోన్ చేస్తే రెస్పాన్సిబిలిటీ లేదు, నాకు సంబంధం లేదు, నాకు తెలియదు అని చెప్తున్నాడు. బెడ్రూమ్ నా నా డబల్ బెడ్రూమ్ నాకు ఇప్పిస్తానే డబ్బులు తీసుకున్నాను. నేను ఎమ్మెల్యే మనిషిని, ఎమ్మెల్యే నేను ఎంత చెప్తే అంత, ఎమ్మెల్యే నేను చెప్పింది దాకా ఏం చేయడు అని చెప్పేసి నా నా డబ్బులు తీసుకొని ఇంకా పేరు లీస్ట్లో పేరు కూడా ఎక్కియలేదు, నా రూమ్ కూడా ఇవ్వలేదు.
సార్ టూ ల్యాక్స్ ఇచ్చాను సార్. నేను టూ ల్యాక్స్ ఇచ్చాను. ఒక టెన్ డేస్లో ఇస్తాను మీకు డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తానని చెప్పి ఈడ విజయరెడ్డి అని ఉంటాడు, వాడు విజయ్ అని ఉంటాడు, వాడు తీసుకున్నాడు. ఈ ఆంటీ దగ్గర థౌసండ్ ఒక వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఇప్పించాను సార్. మాకు న్యాయం చేయాలి సార్.
నేను ఈమెకే ఇచ్చిన సార్.
మాకు లేదంటే మేము సార్ మాకు న్యాయం చేయాలి సార్. లేదంటే మేము పెట్రోల్ పోసుకొని చచ్చిపోతాం సార్. మాకు అదొకటి, నాకు మాత్రం ద్రోహం చేయొద్దు సార్.
ఇది కూడా ఉంది సార్, ఆమె కూడా వస్తుంది.
వాడు వాడిని మాత్రం అరెస్ట్ చేయాలి సార్ మీరు కంపల్సరీ. మాకు మాత్రం అన్యాయం చేయొద్దు సార్, మాకు ద్రోహం చేయొద్దు. మాకు మేము ఎమ్మెల్యే మనుషులని ఎన్ని సీఎం ఇద్దరు మారిపోయింది సార్, సీఎం మారిపోయింది సార్.
ఎమ్మెల్యే మనిషి ఎమ్మెల్యే మనిషి అని మమ్మల్ని ప్రాణం తీస్తున్నాడు. ఎమ్మెల్యే మనిషి అని మనిషి లేడీస్ని వాడుకుంటాడా సార్?
మాకు ఏం చేయాలి సార్ మేము?
లేడీస్ని వాడుకుంటాడా?
दिलाते दिलाते बोल को पैसे एक चालीस हजार लिया, एक चालीस हजार लिया, लिया लिया एक लाख बीस हजार लिया।
ఈ అమ్మాయిని లేడీస్ అని చెప్పి వాడుకుంటున్నాడు.
ఏం చేస్తారు అసలు? మాకు తినడానికి తిండి లేదు అసలు, మాకు మొగాళ్ళు లేరు సార్.
दिलाता दिलाता बोल को हमारे को डुबा डाला साहब।
పుస్తలు గిరిపెట్టించినాం సార్ మేము, పుస్తలు కూడా గిరిపెట్టించినాం వాడికి.
ఏం చేయాలి? వాడు వస్తారు పది రోజులు ఇప్పిస్తాను తీసుకున్నాడు, ఎవరు పట్టించుకుంటున్నారు?
మాకు ఇప్పటికి బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, ఇప్పుడు కూడా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. ఇది బయట పెడతానంటే మమ్మల్ని చంపేస్తాడంట.
ఏంది బయట పెడతారు? పడితే చంపుతారు సార్. మరి
మాకు ఏమైనా వాడే
फोन
మేమే పెట్రోల్ తీసుకొని
బాధ్యత, మాకు
फोन नहीं उठा रहा, नंबर
చస్తాం సార్, మేమే
ఏమైనా వాడే బాధ్యత,
नंबर हटा डाला।
పెట్రోల్ తీసుకొని చచ్చిపోతాం అంతే.
మాకు ఏదైనా వాడే బాధ్యత సార్.
మేమే పెట్రోల్ తీసుకొని చచ్చిపోతాం సార్. మళ్ళీ వాటిని అరెస్ట్ చేయాలి సార్. మాకు మాకు ఇల్లు ఇప్పిస్తావా
వాడిని అరెస్ట్ చేయాలి మాకు.
हमारे कई बार घर दिलाना सर।
ఇప్పియడానికి కావాలి, ఇల్లు ఇప్పిస్తావా అది కావాలి మాకు. మా కష్ట కన్నమ్మ కష్టం పడు సార్, బంగాళదుంపలు అమ్మి పెట్టిన సార్ మేము. మరి ఏం చేయాలి సార్ మేము? మాకు మొగాళ్ళు దిక్కు లేక మేము ఇల్లు కిరాయి లేక చస్తున్నాం సార్ మేము. పిల్లలు ఫోర్ ఇయర్స్ అవుతుంది సార్,
నేనే ఇచ్చి ఫోర్ ఇయర్స్ అవుతుంది సార్. ఫోర్ ఇయర్స్ కాల్ చేస్తున్నా, not reachable. ఒక్కరు లేపుతున్నాడు,
फोन नहीं उठा
ఫోర్ ఇయర్స్
నేను బిజీగా ఉన్నా.
रहा सर,
అవుతుంది. వాడిని మాత్రం కంపల్సరీ
జూబ్లీ పిఎస్కి రమ్మంటే అక్కడ కూడా
नहीं कर रहा सर।
కంప్లైంట్ తీసుకోవాలి సార్.
వెళ్ళిస్తాను సార్.